Hello friends, welcome back to our channel. రాబోయే పదిహేను రోజుల్లో తెలంగాణలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాబోతుందనే లేటెస్ట్ అప్డేట్ అయితే మనకు అందింది. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో ఈ జాబ్ క్యాలెండర్లో భాగంగా ముందుగా పద్దెనిమిది నుంచి ఇరవై వేల పోస్టులకు నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, దీని అన్నిటికీ కారణం ఏంటంటే మనకు సెప్టెంబర్ చివరిలోపు లోకల్ బాడీ ఎలక్షన్స్ పూర్తవ్వాలని హైకోర్టు టార్గెట్ ఇచ్చిన నేపథ్యంలో యువకుల్లో, విద్యార్థుల్లో ఉన్న ఈ అసంతృప్తిని చల్లార్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ జాబ్ క్యాలెండర్ని అయితే ముందరికి తీసుకొస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో దీనికి సంబంధించి ఆర్థిక శాఖ అనుమతులు కావచ్చు, ప్రభుత్వం యొక్క అనుమతులు కావచ్చు, ఇవన్నీ చాలా వేగంగా మనకైతే వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు వచ్చిన న్యూస్ని మనము ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక వరుసగా ఉద్యోగ ఖాళీల భర్తీ, చురుగ్గా కార్యాచరణ, ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. సో స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ ముందే మరికొన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేయాలని ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందనే సమాచారం. తద్వారా నిరుద్యోగులు అసంతృప్తిని చల్లార్చడంతో పాటు విపక్షాలకు చెక్ పెట్టాలని భావిస్తుంది. గత ఏడాది నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకొని నిలిపివేసిన ఈ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇప్పుడు ఒకదాని వెనుక ఒకటి విడుదల కానున్నాయి. గతంలో విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో ఈ నేపథ్యంలో అసలు ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో కూడా ఈ నోటిఫికేషన్స్ ఆగాయి. ఇన్ని రోజుల వరకు ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ అని చెప్పారు. ఇప్పుడు అమల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దాని ఒక రీజన్గా చూపించే అవకాశం లేదు కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇక్కడ అతి త్వరలో రెండు కీలక నోటిఫికేషన్లని. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ న్యూస్ని మనం చూస్తే ఏంటంటే ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ముందుగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ, అదేవిధంగా నాలుగు వేల ఉద్యోగాలకు పైగా మనకి హెల్త్ డిపార్ట్మెంట్లో నర్స్ కావచ్చు, అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, ఈ విధంగా పోస్టులు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఆర్టీసీలో మూడు వేల ఉద్యోగాలు ఉన్నాయి. సో ఇవి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు. సో ఫ్రెండ్స్, దీంతో పాటుగా మనకు జీపీఓ. సో ఫ్రెండ్స్, జీపీఓకి సంబంధించి మనకు అప్డేట్ ఏంటంటే, సో ఎవరైతే పాత విఆర్ఓ విఆర్ఎల్ సెలెక్ట్ అయ్యారో మూడు వేల ఐదు వందల యాభై మంది, ఈ మూడు వేల ఐదు వందల యాభై మందికి ఈ రెండు మూడు రోజుల్లో నియామక పత్రాలు ఇవ్వనున్నట్టు సమాచారం. సో ఇవి పోగా మిగిలిన ఏడు వేల నాలుగు వందల ప్లస్ పోస్టులకు సంబంధించి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, అంటే మనకు ముఖ్యంగా మనకేంటంటే ఇక్కడ మొదటగా మనకు ఈ అంగన్వాడీ, తర్వాత జీపీఓ ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు హెల్త్ డిపార్ట్మెంట్, అదేవిధంగా మనకు ఆర్టీసీ. సో ఈ నాలుగు నోటిఫికేషన్స్ మనకు ఎలక్షన్ లోపు వచ్చి ఆ తర్వాత మిగతా నోటిఫికేషన్లు అనగా మనకు గ్రూప్ వన్ ఇంకా కోర్టులో ఉంది, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, దాంతోపాటుగా మనకు ఎస్ఐ కానిస్టేబుల్, దాంతోపాటుగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, దాంతోపాటుగా సింగరేణికి సంబంధించి ఏఈ, ఏడబ్ల్యూ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉద్యోగాలన్నీ కూడా మనకు స్థానిక ఎన్నికలు పూర్తయిన తర్వాత మనకు నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, మరి ఈ నోటిఫికేషన్స్ రావాలంటే ముందుగా మనకు జాబ్ క్యాలెండర్ రావాలి కాబట్టి మనకు రాబోయే పదిహేను రోజుల్లో ఈ జాబ్ క్యాలెండర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ జాబ్ క్యాలెండర్లో మనకు ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ ఉద్యోగాలు ఏ నెలలో మనకు నోటిఫికేషన్ వస్తుందనే పూర్తి సమాచారం అయితే మనకు జాబ్ క్యాలెండర్లో ఇస్తారు కాబట్టి ఆ జాబ్ క్యాలెండర్ని మనం ఫాలో అయితే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఏదేమైనా కానీ జాబ్లు కావచ్చు, జాబ్ క్యాలెండర్ రావడం కొంచెం లేట్ అయినా అవ్వచ్చు, కానీ రావడం మాత్రం పక్కా కాబట్టి మన ప్రిపరేషన్లో అయితే మనమైతే ముందుండాలి. So long term consistent preparation అనేది మనం పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ రాబోయే జాబ్లన్నీ మనం కొట్టవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు పదిహేను రోజుల్లో జాబ్ క్యాలెండర్ సంబంధించిన latest update. So thank you very much. జై హింద్.